రీసెంట్గా సోనియా నిఖిల్ ఫ్యాన్స్ పై మండిపడుతూ ఒక పోస్ట్ను షేర్ చేయడం జరిగింది. ఇక ఈ పోస్ట్ చూసిన సోనియా ఫ్యాన్ ఒకరు, సోనియా ఫ్యాన్ ఒకరు వచ్చేసి సోనియాను గౌతమ్ ఫ్యాన్ అనుకుంటా, వీరిద్దరిట్లో ఎవరో ఒక ఫ్యాన్ అయితే సోనియా గురించి పాజిటివ్గా రాసుకొచ్చారు. సోనియా గారి తప్పేముంది, తను ఒక అక్కలా చెల్లిలా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని పెద్దోడు చిన్నోడు అనే విధంగా అనుకొని ఇక హౌస్ నుంచి బయటకు వచ్చాక ఎలా ఉంది తన గేమ్ ఏంటి అని చూసి హౌస్లోకి వెళ్ళి తను తప్పుదారి పట్టకూడదని తనకు ఒక అడ్వైస్ ఇచ్చి నామినేట్ చేయడం జరిగింది. ఇందులో సోనియా తప్పేం లేదు అనే విధంగా పోస్ట్ చేసుకొచ్చారు గౌతమ్ ఫ్యాన్ ఒకరు. ఇక దీనికి రిప్లై ఇస్తూ సోనియా, మీరు నన్ను కరెక్ట్గా అర్థం చేసుకున్నారు, నన్ను అర్థం చేసుకునే ఫ్యాన్స్ అందరికీ నా ధన్యవాదములు. ఎగ్జాక్ట్గా నేను ఇలానే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా తప్పుదోవ పట్టకూడదని అప్పుడు నాకు నచ్చిన అడ్వైజ్ని నేను ఇచ్చాను, అంతే తప్ప లోపల ఏదో పెట్టుకొని కాదు. ఇప్పటికీ మేము మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకొని వచ్చారు సోనియా ఆకుల. ప్రస్తుతానికి వీరిద్దరి పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. ఈ పోస్ట్ కింద నిఖిల్ ఫ్యాన్స్ రకరకాలుగా కామెంట్స్ చేస్తూ వచ్చేస్తున్నారు. Thanks for watching.